నమస్తే, నేను మీ చంద్రశేఖర్ కండవల్లి. సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చాక ట్రోల్స్ చేయడం ఎక్కువైపోయింది. అటువైపు ఎవరున్నా తమకు నచ్చిన తీరులో ట్రోల్స్ చేసి పారేయడం అలవాటుగా మారిపోయింది. ఈ ట్రోల్స్ బారిన పడలేదు అనే సెలబ్రిటీలు చాలా తక్కువ మందే ఉన్నారు. ఈ మధ్య ముఖ్యంగా రాజకీయ నాయకులను సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్స్ చేస్తున్నారు. ఏపీ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారి నుంచి లోకేష్, జగన్, పవన్ కళ్యాణ్ ఇలా ప్రతి ఒక్కరూ ట్రోల్స్ కు గురైన వారే. అసలు ఈ సోదంతా ఎందుకు చెబుతున్నారని మీరు అనుకోవచ్చు. అసలు విషయం ఏమిటంటే, నారా లోకేష్ ను టార్గెట్ చేసి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో విపరీతంగా మీమ్స్ ట్రోల్స్ చేశారు. నారా లోకేష్ కూడా అంతే గట్టిగా తట్టుకుని నిలబడ్డారు. ఆయన సభలో మాట్లాడిన ప్రతిసారి ట్రోల్స్ వచ్చేవి. ఆయన రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో మంత్రిగా కూడా పనిచేశారు. అప్పుడు కూడా ఆయన మీద పెద్ద ఎత్తున ట్రోల్స్ వచ్చాయి. ఇప్పుడు సడన్ గా నారా లోకేష్ ను టార్గెట్ చేస్తూ ట్రోల్స్ తగ్గి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద ట్రోల్స్ విపరీతంగా పెరిగాయి. దీనికి కారణం ఏమిటనేది రాజకీయ విశ్లేషకులు ఒక్కొక్కరు ఒక రకంగా చెబుతున్నారు. కూటమి ప్రభుత్వంలో సోషల్ మీడియా ట్రోల్స్ బాధిత మంత్రిగా ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారని సోషల్ మీడియా చెబుతోంది. లోకేష్ అప్పుడు ఇప్పుడు మంత్రిగానే ఉన్నా కూడా ట్రోల్స్ ఆయనకు ఎందుకు తగ్గాయి అంటే సోషల్ మీడియా మీద కూటమి ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుంటున్నారనేది అయి ఉండవచ్చు కూడా అనేది ఒకరి వాదన. అయితే మరికొందరికి మాత్రం ఆయన వాడే మాటలను కూడా ఆచితూచి చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నారని అంటున్నారు. మరో కోణంలో పవన్ కళ్యాణ్ గురించి ప్రశ్నిస్తే కొత్తగా ఎమ్మెల్సీ అయిన నాగబాబు వల్లే పవన్ ఎక్కువగా ట్రోల్స్ కి గురి అవుతున్నారని అంటున్నారు. నాగబాబు బోల్డ్గా మాట్లాడేస్తున్నారు. ఆయన మాట్లాడేటప్పుడు పర్యవసనాల గురించి పెద్దగా ఆలోచించరు. అందుకే ఆయన జన సైనికులను హుషారు కోసమో లేక సభకు వచ్చే వారిని మెప్పించాలనో మాట్లాడడానికి చూస్తూ ఉంటారు. అవే ఇప్పుడు పవన్ కళ్యాణ్ని సైతం ఇబ్బంది పెడుతున్నాయని అంటున్నారు. ఇటీవల జనసేన ఆవిర్భావ సభ జరిగితే పవన్ని గెలిపించామని ఎవరైనా అనుకుంటే అది వారి కర్మ అంటూ ప్రాస కోసం నాగబాబు గారు వాడిన పదాలు కూడా ట్రోల్స్ కి గురయ్యాయని అంటున్నారు. దీంతో వైసీపీతో పాటు టీడీపీ సానుభూతి పరులు కూడా జనసేన పెద్దలను ట్రోల్స్ చేసే పరిస్థితి వస్తుంది అని అంటున్నారు. ఇక మామూలుగా నెటిజన్లు అయితే ఎప్పుడూ ట్రోల్స్ కి రెడీగా ఉంటారు. ఎవరేం మాట్లాడినా తప్పులు పట్టుకోవడానికి రెడీగా ఉంటారు. ఇక పవన్ని మాటల మీద నిలకడలేని మనిషి అని అంటారు. ట్రోల్స్ చేసేవారు ఎక్కువగా ఉంటారు. దానికి వారు గతంలో ఆయన మాట్లాడిన వాటిని ఇప్పుడు మాట్లాడే వాటిని జత చేసి మరీ సోషల్ మీడియా వీడియోల్లో పోస్టులు పెడుతున్నారు.